మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మీకు మా శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాం. ప్రేమైన దేవుని వాళ్ళారా, మీకు ఎప్పుడైనా అనిపించిందా దేవుడు నా ప్రార్థనని ఎందుకు వినట్లేదు అని? నేను ఎంతో ప్రార్థన చేస్తున్నాను కానీ దేవుని దగ్గర నుంచి నాకు జవాబు ఎందుకు రావట్లేదని మీరు ఎప్పుడైనా ఆలోచన చేశారా? అయితే ఈ వీడియోలో మనం ఆ సంగతిని గురించి ఆలోచన చేయబోతూ ఉన్నాం. యిర్మీయా గ్రంథము పదకొండవ అధ్యాయము పదకొండవ వచనము. కాబట్టి యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, తాము తప్పించుకొనజాలని కీడు వారి మీదకి రప్పింపబోచున్నాను, వారు నాకు మొర్రపెట్టినను నేను వారి మొర్రను వెనుకొందును. ప్రియమైన దేవుని వారులారా, ఇశ్రాయేలు ప్రజల మీదకి వాళ్ళు తప్పించుకోలేని విధంగా కీడుని దేవుడు రప్పింపబోచున్నాడు అంటున్నాడు. ఆ కీడు నుంచి వాళ్ళు తప్పించబడాలి అంటే ఖచ్చితంగా వాళ్ళు మొర్రపెడతారు, ప్రార్థన చేస్తారు. కానీ ఆ మొర్రని, ఆ వాళ్ళు చేసేటువంటి ఆ ప్రార్థనని నేను ఆలకింపను అంటున్నాడు దేవుడు. ఎందుకు వాళ్ళ ప్రార్థనని దేవుడు ఆలకింపుడు? అలాగే యిర్మీయా ఇశ్రాయేలు ప్రజల నిమిత్తమే కన్నీళ్లు విడిచి రోదిస్తూ మొర్రపెడుతూ ప్రార్థన చేస్తున్నాడు. యిర్మీయాకు కూడా దేవుడు ఏం తెలియజేశాడో చూద్దాం. పదకొండవ అధ్యాయము పద్నాలుగు వచనము. కాబట్టి నీవు ఈ ప్రజల నిమిత్తము ప్రార్థన చేయకుము, వారి నిమిత్తము మొర్రపెట్టకుము, ప్రార్థన చేయకుము, వారు తమ కీడును బట్టి నాకు మొర్రపెట్టినప్పుడు నేను వినను. వాళ్ళు కలిగి ఉన్నటువంటి కీడును బట్టి వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే నేను వారి ప్రార్థనను వినను. సో నీవైతే వాళ్ళ నిమిత్తమై ప్రార్థన చేయకు అని అంటున్నాడు. ప్రియమైన దేవుని వాళ్ళగా, ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల నిమిత్తమై యిర్మీయాని ప్రార్థన చేయొద్దు అంటున్నాడు. అలాగే యిర్మీయా అనేటువంటి వ్యక్తి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం మాత్రమే కాదు, ఇశ్రాయేలు ప్రజలు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల నిమిత్తమై వాళ్ళు చేస్తున్న కీడును బట్టి, వాళ్ళు చేస్తున్నటువంటి చెడు నడవడికను బట్టి ఇశ్రాయేలు ప్రజల యొక్క మొర్రని, వాళ్ళ ప్రార్థనని దేవుడు ఆలకించట్లేదు. మరియు దేవుని యొక్క దాసుడు యిర్మీయా అనేటువంటి వ్యక్తి యొక్క ప్రార్థనను కూడా దేవుడు ఆలకించట్లేదు. కారణం ఏంటి అని అంటే చూడండి ప్రియమైన దేవుని వాళ్ళగా, పదకొండవ అధ్యాయము మొదటి రెండు మూడు వచనాలు. యెహోవా యొద్ద నుండి, యిర్మీయా గ్రంథం పదకొండవ అధ్యాయం మొదటి రెండు మూడు వచనాలు. యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, మీరు ఈ నిబంధన వాక్యములను వినుడి, యూదా మనుషులతోనూ యెరూషలేము నివాసులతోనూ నీవెలాగున మాట్లాడి తెలియచేవలెను. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నిబంధన వాక్యములను విననొల్లని వాడు శాపగ్రస్తుడగును. కాబట్టి ప్రేమైన దేవుని వాళ్ళగా, దేవుని యొక్క జనులుగా, దేవుని ప్రజలుగా, దేవుని పేరు పెట్టబడిన జనులుగా వాళ్ళు ఉంటే, వాళ్ళు ఎప్పుడైతే దేవుని ఆజ్ఞలకు, దేవుని యొక్క మాటలకి చెవియొగ్గలేకపోతూ ఉన్నారో, దేవుని వాక్యాన్ని వినలేకపోతున్నారో, అలాంటి వ్యక్తుల యొక్క జీవితాలలో శాపం అనేది పొంచి ఉంది అని దేవుడు యిర్మీయాతో తెలియజేస్తూ ఉన్నాడు. అలాగే వాళ్ళ యొక్క అలాంటి దేవుని వాక్యానికి అవిధేయతగా నడుచుకుంటున్నటువంటి ఆ చెడు నడవడికను బట్టి దేవుడు వాళ్ళ ప్రార్థనని వినట్లేదు. కాబట్టి దేవుడు మన ప్రార్థనని ఎందుకు వినడు అంటే, దేవుని యొక్క మాటల్ని వినలేకపోతే, పెడచెవిన పెడితే దేవుడు మన ప్రార్థనని ఆలకింపడు. మొట్టమొదటి పాయింట్ అది. రెండవదిగా ప్రియమైన దేవుని వాళ్ళగా, ఇక్కడ యిర్మీయా గ్రంథము పదకొండవ అధ్యాయము పదకొండవ వచనంలో నేను వారితో చేసిన ఆ నిబంధన ఏదైతే ఉందో ఆ నిబంధనని భంగం చేసుకున్నారు, ఆ నిబంధనని మీరారు అని దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్నాడు. అంటే రెండవ పాయింట్ ఏంటంటే దేవుడు మన ప్రార్థనని వినకపోవడానికి గల రెండవ కారణం ఏంటి అంటే యిర్మీయా గ్రంథం పదకొండవ అధ్యాయం పదకొండవ వచనం ప్రకారము దేవుని యొక్క నిబంధనను మీరడం. ఎప్పుడైతే దేవుని నిబంధనను ఒక వ్యక్తి మీరుతున్నాడో అప్పుడు దేవుని యొక్క దేవుని సన్నిధిలో నుంచి మనం చేసేటువంటి ప్రార్థనకి జవాబు రాదు ప్రియులారా. నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయము సీనాయి పర్వతం యొద్ద అనగా హోరేబు యొద్ద దేవుడు ఇశ్రాయేలుతో మాట్లాడుతూ ఆయన తెలియజేసిన మాటలు గమనించండి. ఐదవ వచనం, కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. సమస్త భూమియు నాదే కదా. మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. నీవు ఇశ్రాయేలులతో పలకవలసిన మాటలు ఇవే అని చెప్పగా మోషే వచ్చి ప్రజల పెద్దలను పిలిపించి యెహోవా తమకు ఆజ్ఞాపించిన ఆ మాటలన్నీ వారి ఎదుట తెలియపరచెను. అందుకు ప్రజలందరూ యెహోవా చెప్పినదంతయు చేసిదమని ఏకముగా ఉత్తరమిచ్చిరి. నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుతున్నప్పుడు వాళ్ళు ఏకశబ్దముతో మేము అలాగున నడుచుకుంటాము, మేము దేవుని ఆజ్ఞలు ఏవైతే చెప్పినట్లుగా మేము ఆ ప్రకారం నడుచుకుంటాము అని ఏకశబ్దముతో వాళ్ళు ప్రత్యుత్తరం ఇచ్చారు. అలాగున దేవుడు చెప్పిన ఆజ్ఞలను నేను ఖచ్చితంగా మేము పాటిస్తాం అని ఏకశబ్దముతో ఒకే స్వరముతో వాళ్ళు పలకడం వల్ల వాళ్ళు ఆ నిబంధనలోనికి వచ్చారు ప్రియులారా. ఎప్పుడైతే దేవుని ఆజ్ఞలను మనం పక్కన పెడతామో, దేవుని ఆజ్ఞలకు మనము విధేయులు కాలేమో, తిరగబడతామో, అప్పుడు ఆటోమేటిక్గా దేవుని ఆజ్ఞలో నుండి, దేవుని యొక్క చట్టములో నుండి, దైవ నిబంధనలో నుంచి బయట వచ్చేస్తాం. హోషేయ గ్రంథం ఆరవ అధ్యాయం ఏడవ వచనంలో దేవుడు తన వాక్యాన్ని ఎలా తెలియజేస్తూ ఉన్నాడు. ఆదాము నిబంధన మీరినట్లు వీరును నాయడల నిబంధనను మీరి నా నిబంధనను మీరి ఉన్నారు అని అంటాడు. అంటే ఇశ్రాయేలు జనాంగము నిమిత్తమై దేవుడు చెబుతున్నటువంటి మాటలు ప్రియులారా. దేవుని యొక్క ఆజ్ఞలను ఎప్పుడైతే మనము అనుసరించి నడుచుకోలేకపోతామో అప్పుడు దేవుని యొక్క నిబంధనల నుంచి బయట వచ్చేస్తాం. కాబట్టి నిబంధనలో లేనిటువంటి వ్యక్తుల యొక్క ప్రార్థనని దేవుడు వినడు. మొదటిది దేవుని మాటల్ని వినాలి, లోబడాలి. రెండవదిగా దైవ నిబంధనలోనికి రావాలి. ఒకవేళ నీవు దేవుని బిడ్డగా, దేవుని జనాంగముగా, దేవుని సొత్తుగా ఉండాలనుకుంటే ఖచ్చితంగా నిబంధనలోనికి రావాలి. నిబంధనలోనికి ఎప్పుడైతే వస్తావో అప్పుడు నీవు దేవుని సొత్తు అవుతావు. అలాగే దేవుడు నీ ప్రార్థనని ఆలకిస్తాడు. మూడవ విషయాన్ని తెలియజేసి నేను ముగిస్తాను ప్రియులారా. దేవుడు మన ప్రార్థనని దేవుడు ఎందుకు వినడు అంటే, యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం నుంచి, రక్షింపనేరక ఉండినట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక ఉండినట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను, గనుక ఆయన ఆలకింపకున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, మన ప్రార్థనని దేవుడు ఎందుకు వినట్లేదు అంటే, మనము దేవుని సన్నిధిలో మన ప్రార్థనని దేవుడు ఎందుకు వినట్లేదు అంటే, మనకు దేవునికి మధ్యలో మన దోషాలు, మన పాపాలు అడ్డుగా రావడం వల్ల మన ప్రార్థనని దేవుడు వినట్లేదు, మన ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వట్లేదు. కాబట్టి ఇక్కడ మనము పరిష్కారాన్ని చెప్పి నేను ముగిస్తాను. మనం చేయవలసింది ఏంటంటే, దేవుని సన్నిధిలో క్షమాపణ కోరి మన అవిధేయత, అక్రమ కార్యాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని విడిచిపెట్టి దేవుని సన్నిధిలో ఒప్పుకొని, ప్రేమైన దేవుని వాళ్ళగా దైవ నిబంధనలోనికి మనం ఎప్పుడైతే ఎంటర్ అవుతామో, వస్తామో, అప్పుడు దేవుడు తన తన యొక్క బలిష్టమైన చేతుల కిందకి, తన హస్తాల క్రిందకి మనల్ని తీసుకొని మనల్ని హక్కున చేర్చుకుంటాడు. మనం నిబంధనలోనికి రావడం వల్ల, ఆయన మాటల్ని అనుసరించి నడుచుకోవడం వల్ల. కాబట్టి దేవుడు మనం చేసినటువంటి ప్రార్థనని వినాలి అంటే ఖచ్చితంగా మనము నడుచుకోవాల్సినటువంటి నడవడిక, అలాగే మనము దేవుని ఆజ్ఞలను అనుసరించి నడవడము, ఆయన ఆజ్ఞలకు లోబడము, నిబంధనలోనికి రావడము, మరియు పాపపు జీవితాన్ని కలిగి ఉండకుండా, దుర్మార్గపు కార్యాలను కలిగి ఉండకుండా పవిత్రమైన పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు మనం చేసేటువంటి ప్రార్థన ఖచ్చితంగా ఫలభరితంగాను బలవ బలమైనదిగా ఉంటుంది. నీతిమంతుని యొక్క ప్రార్థన మనఃపూర్వకము గలదై బహు బలము గలదై ఉంటుందని యాకోబు భక్తుడు తెలియజేసిన విధముగా. Thank you for watching. May God bless you. వందనములండి.